మత్తేశువ వార్త ఇరవై ఎనిమిదవ అధ్యాయము విశ్రాంతి దినము గడిచిపోయిన తరువాత ఆదివారమున తెల్లవారుచుండగా అద్దలేనే మరియో వేరొక మరియయు సమాధిని చూడవచ్చిరి ఇదిగో ప్రభువు దూత పరలోకం నుండి దిగివచ్చి రాయి పొర్లించి దానిమీద కూర్చుండెను అప్పుడు మహాభూకంపము కలిగెను ఆ దూత స్వరూపము నుండెను అతని వస్త్రము హిమవంత తెల్లగా ఉండెను అతనికి భయపడుట వలన కావలివారు వణికి వారి వలె నుండిరి దూత ఆ స్త్రీలను చూచి మీరు భయపడకుడి సిలువ వేయబడిన యేసును మీరు వెదుకుచున్నారని నాకు తెలియను ఆయన ఇక్కడ లేడు తాను చెప్పినట్టే ఆయన లేచియున్నాడు రండి ప్రభువు పండుకొన్న స్థలము చూచి త్వరగా వెళ్ళి ఆయన మృతులలో నుండి లేచియున్నాడని ఆయన శిష్యులకు తెలియజేయడి ఇదిగో ఆయన గలలీయలోనికి మీకు ముందుగా వెళ్ళుచున్నాడు అక్కడ మీరు ఆయనను చూతురు ఇదిగో మీతో చెప్పి తిన నేను వారు భయముతోనూ ఆనందముతోనూ సమాధి యొద్ద నుండి త్వరగా వెళ్ళి ఆయన శిష్యులకు ఆ వర్తమానము తెలుపు పరుగెత్తుచుండగా ఏసు వారిని ఎదుర్కొని మీకు శుభమని చెప్పాను వారు ఆయన యొద్దకు వచ్చి ఆయన పాదములు పట్టుకొని ఆయనకు మ్రొక్కగా యేసు భయపడుకుడి మీరు వెళ్ళి నా సహోదరులు గలలియకు వెళ్ళవలెననియూ వారక్కడ నన్ను చూతురనియు వారికి తెలుపుడనేను వారు వెళ్ళుచుండగా వారిలో కొందరు పట్టణంలోనికి వచ్చి జరిగిన సంగతులన్నిటినీ ప్రధాన యాజకులతో చెప్పిరి కాబట్టి వారు పెద్దలతో కూడి వచ్చి ఆలోచన చేసి ఆ సైనికులకు చాలా ద్రవ్యమిచ్చి మేము నిద్రపోవుచుండగా అతని శిష్యులు రాత్రివేళ వచ్చి అతని ఎత్తుకొని పోయిరని మీరు చెప్పుడి ఇది అధిపతి చెవినబడిన ఎడల మీమతని సమ్మతిపరచి మీకేమీయో తొందర కలగకుండా చేతుమని చెప్పిరి అప్పుడు వారు ఆ ద్రవ్యము తీసుకుని తమకు బోధింపబడిన ప్రకారము చేసిరి ఈ మాట యూదులలో వ్యాపించి నేటి వరకు ప్రసిద్ధమై ఉన్నది పదనుకొండు మంది శిష్యులు యేసు తమకు నిర్ణయించిన గలెలియలోని కొండకు వెళ్ళిరి వారు ఆయనను చూచి ఆయనకు మ్రొక్కిరిగాని కొందరు సందేహించిరి అయితే ఏసు వారి యొద్దకు వచ్చి పరలోకమందును భూమి మీదను నాకు సర్వాధికారము ఇయ్యబడి ఉన్నది కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులనుగా చేయుడి తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామములోనికి వారికి బాప్తిస్మమిచ్చుచు నేను మీకు ఏ ఏ సంగతులను ఆజ్ఞాపించి తినో వాటన్నిటినీ గైకొనవలెనని వారికి బోధించుడి ఇదిగో నేను యుగ సమాప్తి వరకు సదాకాలము మీతో కూడా ఉన్నానని వారితో చెప్పను ఇంతటితో ఇరవై ఎనిమిదవ అధ్యాయము ముగింపు క్రొత్త నిబంధనలోని సువార్త పాఠమైన మత్తై సువార్త ముగింపు